ఒక సెకండ్ సార్. Okay sir.
ఇరవై తొమ్మిదవ తారీఖు మన గౌతమి మహిళా ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీకి అటానమస్ స్టేటస్ యూజీసీ వాళ్ళు ఇవ్వడం జరిగినది. గత పదహారు సంవత్సరముల నుండి మన గౌతమి మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ మహిళల కోసము తపించి చాలా ఉద్యోగాలు అయితేనేమి ప్రతి ఒక్క దానిలోనూ ముందుండి నడిపించి అన్ని విధాలా విద్యార్థులకు ఉపయోగపడుతూ వచ్చింది. కాబట్టి ఈ యొక్క గుర్తింపును యూజీసీ వాళ్ళు గమనించి మరియు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం కూడా ప్రయత్నం చేశాము. దానికోసం కూడా ఈ హోదాను మనకు ఇవ్వడం జరిగినది. ఈ హోదా వలన మాకు చాలా మటుకు ఇండస్ట్రియల్ డెవలప్మెంటు అయితేనేమి, స్కాలర్షిప్ డెవలప్మెంట్ అయితేనేమి, పిల్లలకు ప్రతి ఒక్కటి మేము రీసెర్చ్ ఓరియంటెడ్గా చేసేదానికి ఎంతో ఉపయోగపడుతుంది. దీని ఈ విధంగా రావడానికి మాకు సహకరించిన మా ప్రిన్సిపల్ గారు, మా హెచ్ఓడిస్ మరియు మా స్టాఫ్ అందరికీ కూడా మేము అభినందనలు తెలుపుకోవాలి. అదేవిధంగా ఇటువంటి హోదా ఇవ్వడం అనేది జనరల్గా ఇంతకుముందు చాలా కష్టతరంతో కూడుకున్నది. ప్రజెంట్ డేస్లో ఒక హోదా ఇస్తే ఆ హోదాకు తగ్గట్టు వీళ్ళు బాగా డెవలప్ చేసి బాగా మంచి రిజల్ట్ చూపిస్తారనే ఉద్దేశంతో ఈ విధమైన నిర్ణయం తీసుకొని యూజీసీ వాళ్ళు ప్రతి ఒక్క సంస్థకు సపోర్ట్ చేస్తూ అన్ని విధాల ముందు ఉంచుతూ వస్తున్నారు. కాబట్టి దీని వలన మాకు కొన్ని మూమెంట్స్ అంటే ఇండస్ట్రియల్ రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ చేసేదానికి చాలా ముందుకు పోయేదానికి చాలా ఈ స్టేటస్ చాలా ఉపయోగపడుతుంది.